Field measurement, field measurement. Now in SI units, length measured in meter. In FPS method, length units is the feet. Here we have to know about the 1 meter equal to 100 centimeters. Similarly, 1 feet equal to 12 inches. 12 inches. That's why 1 yard equal to 3 feet into 3 feet. That is 9 square feet. 9 square feet equal to 1 square yard. First we have to know about 1 square yard equal to how many square feet. ఇక్కడ మనకు ఒక పొలం లేదా ఒక స్థలము ఆవరించబడినటువంటి ప్రదేశం నే మనం ఏమనుకుంటామంటే ఏరియా అంటాం. ఏరియా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఆబ్జెక్ట్ ఉంది, ఒక వస్తువు. ఈ వస్తువు ఈ ప్రదేశాన్ని ఆక్రమిస్తే ఎంతైతే ఈ ఆబ్జెక్ట్ చేత ఈ సరౌండింగ్ కాబడ్డదో లేదా కవర్ చేయబడ్డదో ఈ ప్రదేశాన్ని మనం ఏమంటామంటే ఏరియా ఆఫ్ the object అని లేదా ఏరియా ఆఫ్ the space అని చెప్తా ఉంటాం. మొదట మరి ఈ ఏరియా ఆఫ్ the space అనేటువంటి భావన రావడానికి మొదట ఏం చేస్తామంటే ఇది ఒక షేప్, ఇందులో మనకి ఇందులో ఎన్ని చదరాలు వచ్చినాయి? 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35. మొత్తం టోటల్ స్క్వేర్స్ మనకి 35 వచ్చినాయి. ఈ 35 ఎలా వచ్చాయి? ఈ సైజు ఎక్కువ ఉన్న దాన్ని మనం ఏమంటాం అంటే లెంత్. లెంత్ ఈక్వల్ టు మనకి ఎన్ని వచ్చినాయి మనకి చదరాలు? 1 1 2 3 4 5 6 7 వచ్చినాయి. అలాగే ఈ లెంత్ తక్కువ ఉన్నటువంటి ఈ మెజర్మెంట్ ఏదైతే ఉందో దాన్ని మనం బ్రెడ్త్గా చెప్తా ఉంటాం. ఇక్కడ బ్రెడ్త్ ఎలా వచ్చింది, ఎంత వచ్చింది? 1 2 3 4 5. అంటే ఇక్కడ 7 5 మనకి 35 వచ్చింది. అంటే ఇక్కడ ఈ షేప్ ఏదైతే ఉందో దీన్ని మనము రెక్టాంగిల్ షేప్ అంటాం. ఈ రెక్టాంగిల్ షేప్ లేదా మన తెలుగులో వచ్చేసి దీర్ఘచతురస్రాకారం. ఈ దీర్ఘచతురస్రం యొక్క వైశాల్యం వచ్చేసి, దీర్ఘ చతురస్ర వైశాల్యం వచ్చేసి మనకి లెంత్ ఇంటూ బ్రెడ్త్ అంటాం. That means 7 into 5 జా 35. 35 చదరాలని చెప్తాను, స్క్వేర్స్, 35 స్క్వేర్స్. లేదా దీన్ని ఈ స్క్వేర్స్ అనేటువంటి భావన ఏదైతే ఉందో దాన్ని మనకు యూనిట్స్ ఏదైతే తీసుకుంటామో దాన్ని మనం 35. ఒకవేళ మనం ఇన్ కేస్ మీటర్లో తీసుకున్నాం అనుకోండి 35 స్క్వేర్ మీటర్స్, లేదా ఫీట్స్లో తీసుకున్నాం అనుకోండి 35 స్క్వేర్ ఫీట్స్. ఒకవేళ ఇన్ కేస్ యార్డ్స్లో తీసుకున్నాం 35 స్క్వేర్ యార్డ్స్ అని చెప్పడం జరుగుతుంది. అందుకే ఏరియా యొక్క యూనిట్స్ మనం పర్ఫెక్ట్గా చదరాలలో కానీ మన స్క్వేర్స్లో కానీ తెలియపరచడం జరుగుతుంది. ఈ విధంగా ఒకవేళ ఆల్ షేప్స్ కనుక, ఆల్ సైడ్స్ కనుక ఈక్వల్గా ఉన్నాయి, ఫర్ ఎగ్జాంపుల్ ABCD, ఇందులో మొత్తం చదరాలు ఎన్నో, ఫర్ ఎగ్జాంపుల్ ఈ సైడ్ 2, ఈ సైడ్ 2, ఈ సైడ్ 2, ఈ sides, AB side is 2 meters, BC also 2 meters, CD also 2 meters. In case here ABCD, D also 2 meters. In all sides కనుక ఈక్వల్ కనుక ఉన్నట్లయితే మనకి ఆ షేప్ను మనం స్క్వేర్ అంటాం. ఈ స్క్వేర్ యొక్క ఏరియా ఏమవుతుంది మనకు? సైడ్ ఇంటూ సైడ్ అని చెప్తాం. అంటే 2 into 2, 4 square meters. ఇక్కడ మనం గమనించాల్సింది రెక్టాంగిల్ యొక్క ఏరియా ఈ సైడ్ ఎల్ అనుకున్నట్లయితే ఇది కూడా ఎల్ అవుతుంది, ఈ సైడ్ బి అవుతుంది, ఈ సైడ్ బి అవుతుంది. ఆపోజిట్ సైడ్స్ మనకి ఈక్వల్ అవుతుంది. కాబట్టి రెక్టాంగిల్ యొక్క ఏరియా, రెక్టాంగిల్ ఏరియా ఏమవుతుంది మనకి? Length into breadth. ఒకవేళ ఆల్ సైడ్స్ ఈక్వల్ ఉన్నాయి అంటే ఈ సైడ్ వచ్చేసి ఏ, ఈ సైడ్ వచ్చేసి ఏ, ఈ సైడ్ ఏ, ఈ సైడ్ ఏ. అప్పుడు area of the square means area of the square side square, a side square, that means A into A. Units వచ్చేసి ఏ స్క్వేర్ స్క్వేర్ యూనిట్స్ అని చెప్తాను. సిమిలర్లీ మనకి ఇప్పుడు మనకు 2 షేప్స్ తీసుకున్నాం. ఆ తర్వాత ట్రయాంగిల్. ట్రయాంగిల్లో మనకి 3 టైప్స్ ఉంటాయి. Triangle means triangle, it has 3 sides. This is vertices A, B, C. The object which has 3 sides, that is called as a triangle. Triangles are 3 types. Triangles are 3 types. 3 types. One is here. One is right angle triangle. Right angled triangle. In right angle triangle, every triangle has 3 angles. This is A, B, C. In any triangle, one angle must be 90 degrees, other two angles less than 90 degrees. Here Angle A 90 degrees. Other angles are angle B, angle C. These two angles must less than 90 degrees. The triangle is known as the right angle triangle. In the right angle triangle, we have to consider adjacent angle is 90 degrees. In these two sides, any one side we consider as a base. We have to take A, B. Here AB is the base. We consider base. Other side is the known as the height. Here A, B, C, C. Here H is the, AC is the height of the triangle. The area of the right angle, for example, AB is the 4 meters. We have to take AC is the 2 meters. Area means 1 by 2 base into height. That means 1 by 2, base is the 4, height is the 2. 2 twos are 2 twos are 4. Here is the 4 square meter. 4 square meters. Now we can learn about the equilateral triangle, in which all sides of the triangle are equal sides. For example, here consider A, this vertex is B, this is C. AB side is the small a, this is the also small a, this side also small a units. Here area of the equilateral triangle is the area equal to root 3 by 4 a square. For example, we have to take here a equal to 2 feet. Area means root 3 by 4. Here side is the 2 into 2. 2 twos are 2 ones are 2 twos are. Here get here root 3 into 2.
Root 3 value is 1.732 into 2. 2 2s are 4, 2 3s are 6, 2 7s are 14, 2 1s are 1, 2 plus 1, 3. 3.464. Here units are square feet. Then another shape is the trapezium. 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 Trapezium nothing but it has four sides in which two pairs are parallel. For example, A, B, C, D. Here what is this are the four? A point, B point, here C point, D point. Here are the four coordinates. One is A, B, C, D. Sides are AB side, BC side and CD side and DA side, in which AB is parallel to CD. ఈ రెండు కూడా ఎట్లా ఉన్నాయి మనకి? సమాంతరంగా ఉన్నాయి. Other two pairs are non parallel. Here AB is parallel to CD. Other two pairs are CB, CBI and DA. These are the not parallel. In which area of the trapezium, area means 1 by 2 A plus B into H. Here small parallel pairs in which small side is we consider 4 meters. Here other hand big side we consider as 8 meters, in which height of the trapezium, that is the distance between the two parallel lines, we consider as height. H is we consider as 4 meters. That's the area of the trapezium means 1 by 2, small end is 4, bigger end is 8, and height of the trapezium is 4. 2 ones are 2 twos are 4 plus 8 12 into 2, 12 twos are 24 In case we have to take square meters, that's why 24 square meter. ఈ విధంగా మనకి మొదట ఒక ఫీల్డ్ యొక్క వైశాల్యం తెలుసుకోవాలన్నప్పుడు ఇచ్చినటువంటి మనకు ఫీల్డ్లో అందులో ఎన్ని ట్రయాంగిల్స్ వచ్చినాయి, ఎన్ని స్క్వేర్స్ వచ్చినాయి, తర్వాత ఎన్ని రెక్టాంగిల్స్ వచ్చినాయి, ఎన్ని ట్రెపీజియమ్స్ వచ్చినాయి, తర్వాత ఎన్ని విషమబాహు త్రిభుజాలు వచ్చినాయి మనం కన్సిడర్ చేసుకోవాలి. ఈ విధంగా ఇంకొక విషయం ఏంటంటే, వన్ మోర్ థింగ్ is ఇక్కడ ఒక ట్రయాంగిల్ డిఫరెంట్గా ఉంటాయి. One again one triangle sides are different. For example A B C. Here this end is A B A, small a, 3 meters, B is the 4 meters, C is the 5 meters. Here E in which triangle three sides are different, three sides are different. In this figure we have to take a nice formula, area of the triangle, area of the triangle equal to under root of S into S minus A, S minus B, S minus C. Here S means A plus B plus C by 2. A means 3, B means 4 plus 5 by 2. 3 plus 4, 7 plus 5, 12 by 2. 12 by 2 is nothing but the 6 meters. Therefore, area, how can we find it? Under root of formula is here, S means 6, other S minus A, 6 minus 3 and 6 minus 4 and 6 minus 5. That is under root of 6 into 6 minus 3 is 3, 2, 1, 36 equal to 6 square meters.
మరి ఇక్కడ ఈ విధంగా మనం ఈ షేపు కనుక ఈ షేప్లో ఉన్నటువంటి ఏరియాను మనం 6 స్క్వేర్ మీటర్స్గా పరిగణిస్తాం. ఇక్కడ మనకి పొలము ఒక సర్వేయర్, వన్ సర్వేయర్ ఒక ఫీల్డ్ మీద పోయిండు. ఆ ఫీల్డ్ మీద పోయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి షేపు ఎలా ఉందంటే ఈ విధంగా ఉంది. ఇక్కడ ఈ మొదటి ఈ పాయింట్ను ఏగా కన్సిడర్ చేసిండు, ఇక్కడ బిగా కన్సిడర్ చేసిండు. తర్వాత ఇక్కడ ట్రయాంగిల్ షేప్ వచ్చింది, ఇంకొక పాయింట్ ఇది సిగా కన్సిడర్ చేసిండు. తర్వాత ఈ రెండు కూడా ప్యారలల్గా ఉన్నాయి, దీన్ని డి అనేటువంటి పాయింట్స్గా తీసుకున్నాడు. తర్వాత ఇక్కడ జాయిన్ చేసిండు. ఆ తదుపరి ఇక్కడ ఈ పాయింట్ను ఇందులో నెక్స్ట్ ఈ పాయింట్ వచ్చేసి A B C D E F, this is the G, this is the H, I, here is the J. ఇక్కడ కొలతలు వచ్చేసి అతను ఈ ఏ నుంచి జీకి ఫైండ్ అవుట్ చేస్తే 3 వచ్చింది. ఇక్కడ నుంచి జీ నుంచి సి వరకు 2, మళ్ళీ ఇక్కడ వరకు ఒక 3 యూనిట్స్, తర్వాత ఇక్కడ వరకు 4 యూనిట్స్ ఎఫ్ హెచ్, హెచ్ నుండి ఐ వరకు 6 యూనిట్స్, ఇక్కడ నుంచి వెళ్ళి ఇక్కడ వరకు 7 యూనిట్స్, నెక్స్ట్ ఈ పార్ట్ వచ్చేసి 2 యూనిట్స్, ఇక్కడ నుంచి ఈ పార్ట్ వచ్చేసి 4 యూనిట్స్. మొదట ఏం చేశాడంటే ఈ ఏ నుంచి సి, ఏ ఇక్కడ కోఆర్డినేట్స్ ఎన్ని తీసుకున్నాడు అతను? He was taken A B C D E F G H. మరి ఈ టోటల్ ఈ ఫీల్డ్లో మనకి how many triangles here, how many rectangles here, how many squares here, we have to find out. Here is one triangle, here is one triangle, here is one triangle, here is one triangle. Total 4 triangles. Then these two are the rectangles. కాబట్టి ఈ ఇచ్చినటువంటి ఈ పొలం చూస్తే కనుక మనకు 4 త్రిభుజాలు కనబడుతున్నాయి, 2 దీర్ఘ చతురస్రాకారాలు. కాబట్టి వీటి యొక్క అన్నిటి యొక్క వైశాల్యాలు ఇక్కడ part 1, this is the part 1, this is the part 2, ఇది పార్ట్ 3 వైశాల్యం, ఇది 4 4 ఒక వైశాల్యం, ఇది పార్ట్ 5. మొత్తం ఆరిటి యొక్క వైశాల్యం కనుక్కోవాలి. అంటే ఈ ఫీల్డ్ యొక్క వైశాల్యం కనుక్కోవాలంటే total field area equal to triangle AGC plus rectangle area, that is GCDI plus triangle IDB, triangle IDB plus triangle JBE, JBE plus rectangle EJHF, EJHF plus triangle FHA, FHA. Here triangle AGC is the right angle triangle. That's why its formula is 1 by 2 base into height plus GCDI length into breadth plus this is the right angle IDB 1 by 2 BH plus here also triangle 1 by 2 BH. Here is the rectangle length into breadth. Here is the right angle B into H. ఈ విధంగా మనం మొదట తీసుకున్నట్లు లంబకోణ త్రిభుజం, రెండోది దీర్ఘచతురస్రాకారం, మూడోది లంబకోణ త్రిభుజం, నాలుగోది లంబకోణ త్రిభుజం, ఐదోది వచ్చేది దీర్ఘచతురస్రం, మళ్ళీ ఆరోది వచ్చేసి మనకి లంబకోణ త్రిభుజం. వీటి యొక్క ఫార్ములాస్ అన్నీ కూడా ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఇందులో first means 1 by 2 into 2 into 3.
2 into 3 plus ఇది 2 into 8 లేదా 8 into 2 plus this is the 1 by 2, మూడోది 1 by 2 into ఇది ఇక్కడ వచ్చేసి 2 into 7. ఇక్కడ ఈ మెజర్మెంట్ 2, ఇక్కడ నుంచి ఇక్కడికి మనకు 7 plus 1 by 2 4 into 2 plus 4 into 6, 6 into 4 plus 1 by 2 4 into 6. 2 2 gets cancel, 2 2 gets cancel, 2 2 gets cancel, 2 3 is here 3 plus 8 2 is 16 plus 7 plus 4, 6 4 is 24, here 4 3 is 12, here 9 3 plus 6 19, 26, 30, 54, 56, 66, 66. Here we take square yards, square yards. We have to take converted the square yards into the guntas. 1 gunta equal to 121 square yards. That's why 66 by 121. This is the guntas. Total field area. Total field area here we got here this much of guntas. మనం ఈ విధంగా ఏంటంటే మొదట ఒకవేళ గజాల్లో కనుక తీసుకున్నట్లయితే మనం గుంటలోకి మార్చినప్పుడు ఏం చేయాలంటే మనం 121 చేత భాగాహారం చేయాలి. ఎందుకు చేయాలంటే ఒక గుంటకు వచ్చేసి 1 గుంట ఈక్వల్ టు 121 గజాలు. ఈ విధంగా ఏ ఆకారంలో ఉన్న అక్రమాకారం ఉన్న ఇర్రెగ్యులర్ షేప్లో ఉన్నటువంటి ఏ ఫీల్డ్ యొక్క ఆకారాన్ని అయినా కూడా మనం మొదట వాటి యొక్క కోఆర్డినేట్స్ను ఐడెంటిఫై చేసి అట్టి మెజర్మెంట్స్ తీసుకొని ఫైనల్గా అందులో ఎన్ని రకాలైతే షేప్స్ ఉన్నాయో అన్ని రకాల షేపులుగా మనం విడగొట్టుకొని వాటి యొక్క వైశాల్యాన్ని కనుక కనుక్కున్నట్లయితే ఆ ఫీల్డ్ యొక్క టోటల్ ఏరియా వస్తుంది.